మాదిమాల నుంచి తుమ్ము నుంచి వచ్చామండి మాది పెన్మాల కూడా పెన్మలు నుంచి మా తల్లిదండ్రులని ఒక చందన చెందన అంగన ఆయ మా దౌర్జన్యంగా వచ్చి ఒక పది మందిని తీసుకొచ్చి ఆరుగురితో రాడ్లు కర్రలతో పెట్టి మా తల్లిదండ్రులని సాగు కొట్టేశారు సాగుట్టేస్తే నాకు తెలిసిన విషయం తెలిసిన తర్వాత మా ఇంటికి వెళ్తే ఎస్ఐ గారికి కంప్లైంట్ పెట్టాను తీసుకెళ్ళి మా తల్లిదండ్రులు చూపించండి ఇలా కొట్టేశారండి ఈ దెబ్బలు తగిలినవి ఇది నా ఏం చేయమని అడుగుతుంటే ఎస్ఐ గారు మమ్మల్ని కూర్చోబెడుతున్నారు తప్ప బయట వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు కొట్టిన వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడతాం కానీ వాళ్ళని తీసుకొచ్చి చెందుతాం కానీ ఏది కూడా జరగలేదు ఏదైనా అడుగుతుంటే అంటే ఎస్ఐ గారిని అడుగుతుంటేనంటో మాకు తెలుసు మాకు మాకు మా చట్టం తెలుసు నాకు అన్నీ తెలుసు అని కాల మీద కాలేజీ కూర్చొని నాకు అన్నీ తెలుసు నేను ఏం చేయాలో ఎలా సెక్షన్ పెట్టాలో నాకు తెలుసు దుమ్మికి కడతాను మీకు ఏం చేసుకుంటారు చేసుకోండి అని అంటున్నాడు తప్ప ఇంకోటి మీరు బతికే ఉన్నారు కదా రాడ్లు పెట్టుకుంటే బతికే ఉన్నారు కదా మీరు చచ్చిపోలేదు కదా మీకు శ్రమ అయ్యే వస్తే నీకు కేసు కడతాను ఇప్పటివరకు నీకు కేసు కట్టే కట్టను ఏం చేసుకుంటారో చేసుకోండి అని ఒక మాట తిరిగి చెప్తున్నారు కానీ ఇప్పటివరకు ఎస్ఐ గారు ఇప్పుడు ఇప్పటికి మూడు రోజులు అయ్యింది ఎస్ఐ గారు ఇప్పటివరకు కొంచెం కూడా రెస్పాండ్ అవ్వలేదు ఎస్ఐ గారు కంప్లీట్ రెస్పాండ్ అవ్వలేకపోవాల సీఏ దగ్గర ఎస్పీఐ దగ్గరికి వచ్చాం ఎస్పీఐ గారు స్పందనించి మమ్మల్ని ఎస్ఐ సిఏ దగ్గరికి వచ్చి పంపించారు సీఏ దగ్గరగా ఏమన్నా అన్నారంటే సిఏ గారితో మాట్లాడటం వల్ల సిఏ గారు నేను ఎస్ఐ గారితో మాట్లాడతాను బంటమ ఎస్ఐ గారితో మాట్లాడతాను మీ న్యాయం చే చేతాను చేయగలుగుతాను అని చెప్పేసి ఆయన మాకు తెలిపారు అందువల్ల మేము ఇంటికి భరోసాతో వెళ్తున్నాము దౌర్జన్యంగా మాకు మమ్మల్ని దొడ్ల నుంచి వెళ్ళిపోండి మీరు మాకు అవసరం లేదు ఈ దొడ్డు మాది వాళ్ళు ఏంటంటే ఆక్రమించుకుంటున్నారు ఎక్కడ గవర్నమెంట్ స్థలాలు ఉన్నా మాములు స్థలాలు ఉన్నా ఆమె వాళ్ళు మా ఊరు ఏంటంటే ఆ ఊరేంటంటే దౌర్జంగా అండ్ అన్నం ఉంటే చాలు అన్న ఆనకాల ఒక వంద మంది ఇరవై మంది ఉన్నంటే చాలు ఎక్కడైనా స్థలాలు ఉన్న వాళ్ళు అన్న తక్కువ ఉంటే దౌర్జాన్ని గెలిపోయి దౌజాన్ని గెలిపోయి వాళ్ళ ఆస్తులు ఆస్తుల్ని ఆక్రమించడానికి ట్రై చేస్తూ ఉంటుంది ఎందుకంటే ఆమె అంగన టీచరు ఆమెకి సపోర్ట్ ఉంది ఆయా సపోర్ట్ ఉంది నాకు ఆ ఆ ప్రభుత్వం తెలుసు వీళ్ళు తెలుసు నాకు ఈ టేషన్ తెలుసు వాళ్ళు తెలుసు పెద్ద పెద్దలు తెలుసు నాకు ఎవరు మీకు ఎవరు సపోర్ట్ చేయరు మీకు ఎవరు తెలియదు కాబట్టి మీకు ఎవరు సపోర్ట్ చేయరు నాకు ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి ఆమెను సపోర్ట్ చేసి అలా మాట్లాడి మమ్మల్ని నాశనం చేసి పది మంది రాడ్లు పెట్టి కొచ్చి కొచ్చి కొట్టిన తల్లిదండ్రులని నా పేరు మరిమండి బట్టు మరియమ్మ మాది గూడము అంగన్వాడ ఆయ చందన మద్దాల చందన అంగన్వాడ ఆయ దౌరి వచ్చి మా ఇంటికి వచ్చి నన్ను నా భర్తని పది మందిని తీసుకొచ్చి కత్తులు రాడ్లు తీసుకొచ్చి మమ్మల్ని కొట్టేసి చేసిందండి మాకు న్యాయం కావాలి ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళాము మీద ఎస్ఐ గారి దగ్గరికి వెళ్తే మీరు చచ్చిపోయారా మీకు రక్తాలు ఉన్నాయా మీరు చచ్చిపోయే చేప ఉంటే మేము కేసు కడతానంట సార్ నాకు ఇరవై తొమ్మిది జరిగింది నిన్య ఇది అన్యాయం నాకు న్యాయం జరుగుతుంది నేను ఉంటే వాళ్ళని మాకు న్యాయం కావాలి నాకు దౌర్ధాన్యం వచ్చేసిందండి ఎందుకు వచ్చిందో మరి తెలియదండి నా ఇంటికి నాది ఇల్లు అంటుంది నా ఆస్తి నాది అంటుంది అంటుంది ఆ చందన మధ్యలో చందన నాది ఈ ఆస్తి మీరు ఇంట్లో మీరు దొడ్లో వెళ్ళిపోండి ఇంట్లో వంటకి ఇల్లు లేదని దౌర్ధన్యం వచ్చి మమ్మల్ని కొట్టేసింది ఎస్ ఎస్ఈ గారికి బంటమ ఎస్ఈ గారికి కంప్లైంట్ పెట్టాం వెళ్ళాం వెళ్ళినా సరే మమ్మల్ని కూర్చో పెడుతున్నాడు కానీ పొద్దు నుంచి సాయంత్రం వరకు అక్కడ వాళ్ళని పిలిపెత్తలా మళ్ళీ సాయంత్రం రండి అని అంటున్నాడు నాకు ఇరవై తొమ్మిది జరిగింది ఇది వాటికి మూడు రోజులు నాకు నేను న్యాయం మళ్ళీ ఎస్సీ గారు నాకు న్యాయం కావాలి చట్టాలు ఉన్నాయి ఎందుకు సార్ నాకు న్యాయం చేస్తే కదా లేబర్లకే వాళ్ళకే మాకు ఎవరు ఉండరు మాకు ఎవరు లేరు మాకు భయమేస్తుంది నా దొడ్లోకి వెళ్తే మా భయం వేస్తుంది నన్ను నా భర్తనే నా పిల్లల్ని ఏమైనా చేద్దామో నాకు భయం వేస్తుంది నాకు న్యాయం కావాలి వెళ్ళాం సార్ ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాను సార్ ఎస్పీ గారికి వెళ్తే సిఏ గారి దగ్గరికి వెళ్ళి మా చెప్పండి అన్నారు ఆయన దగ్గరికి వెళ్ళి వచ్చాం మాకు న్యాయం కావాలి సార్